మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి జిల్లా పశువైద్యాధికారి మరి B. Shankar సార్ గారు రావడం జరిగింది. అలాగే యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు Mekala Mallesham Yadav గారు, అలాగే కుర్మ సంఘం జిల్లా అధ్యక్షులు Pottala Mallesham Yadav గారు, మరి ట్రస్ట్ తరఫున మేము, మరి లచ్చన్న, మరి మాకు సంబంధించినటువంటి మేనేజర్ గారు సతీష్ గారు కూడా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంది అని అంటే, యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలను తీసుకొని మరి గత 8 సంవత్సరాల నుంచి కూడా మరి అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందిస్తూ మరి ఇప్పటి వరకు కూడా 24 మంది అనాథ పిల్లలను, తండ్రి లేని పిల్లల్ని చదివిస్తున్నది ఎన్ఆర్ఐల సహకారంతో. అలాగే పలు కార్యక్రమాలను కూడా తీసుకొని మరి ఈ సంవత్సరం నుంచి వెళ్ళి మరి జీవాలకు కూడా, అంటే నోరు లేని జీవాలకు కూడా ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలి. మరి రైతులు కూడా కొంత మందులకు ఇబ్బంది పడుతున్నారని మాకు జిల్లా వ్యాప్తంగా కూడా కొంత సమాచారం ఉంది. మరి ఆ మందులను గిట్లా మనం అందించినట్టు ఏదుంటే వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేసినట్టు అవుతుందనే ఉద్దేశంతో మరి అలా జూలపల్లి మండలంలో మరి జీవాలకు ఉచిత మందుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి కొన్ని మందులే మనకు వచ్చినాయి, ఇంకా ఫ్యూచర్లో కొద్దిగా ఎక్కువ తెప్పిస్తాం మేము. తెప్పించి కొద్దిగా కార్యక్రమాన్ని కూడా ఎక్కువగానే తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఇప్పుడు వచ్చిన మందులు కొన్ని డాక్టర్ గారి దగ్గర కూడా కొన్ని, అంటే మూతి పుండ్లకు సంబంధించినటువంటి మందులు కానీ అవి కానీ ఉన్నాయి. వాటిని కూడా మీరు అందుబాటులో ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి Pottala Mallesham గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. సరే డైరెక్ట్ మరి మన జిల్లా ముఖ్య అతిథి అయినటువంటి
మీరు మాట్లాడు సార్, మాట్లాడు.
మన మండల పశు వైద్యాధికారి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అజారుద్దీన్ సార్.
ఈరోజు మా యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గొర్రెలకు, మేకలకు మరియు ఇతర పశువులకు మందులు పంపిణీ కార్యక్రమంలో హాజరైన మా జిల్లా అధికారి డాక్టర్ B. Shankar సార్ గారికి, అట్లానే ఈ కార్యక్రమం చేపడుతున్న యాదవ్ ట్రస్ట్ సభ్యులందరికీ, అలాగే మా రైతు సోదరులకు అందరికీ నమస్కారాలు. ఇవాళ మన యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ కింద ఇనిషియేటివ్గా, అంటే స్టార్టింగ్ ఇది చిన్న క్యాంపు, పశువులకు మందులు పంపిణీ క్యాంప్ పెట్టడం జరిగింది. తిరుపతి యాదవ్ గారు ఏమన్నారంటే, సార్ ఇది అయితే ఇనిషియలే, మన ఫ్యూచర్లో కూడా పెద్ద ఎత్తున క్యాంప్ పెడదాం సార్, మనం మోటివేట్ చేద్దాం, ఈ మోటివేషన్ కోసం ఫస్ట్ అయితే ఈ చిన్న క్యాంప్ పెడదాం సార్ అని చెప్పారు. ఫ్యూచర్లో కూడా త్వరలో ఓకే పెద్ద భారీ ఎత్తున మహాసభ లాంటిది క్యాంప్ పెట్టాలని వాళ్ళ ఉద్దేశం ఉంది. ఈ ఉద్దేశం చాలా మంచిది, దీనికి అందరు క్లాప్స్ కొట్టండి. ఓకే, మన జిల్లాలోని ఆ యాదవులందరికీ ఎన్ని పశువులు ఉన్నాయో వాళ్ళకి సుమారు అందరికీ దగ్గర దగ్గర లక్ష చిల్లర 1,50,000 దాకా పశువులకు మందులు పంపించేస్తాం సార్ అని చెప్పారు. వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది నాకు. ఇలాంటి ప్రోత్సాహం మన జిల్లాలో వీళ్ళు యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చేయడం వల్ల చాలామందికి చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికి thank you. Okay, మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఇవి మాత్రం ఇప్పుడు శాంపుల్స్ దగ్గర చిన్న క్యాంపులకు మీకు మందులు ఇస్తున్నాము. ఫ్యూచర్లో మీకు ఇంకా ఎక్కువ మందులు ఇవ్వాలని మీ అందరికి కోరుతున్నాను. ఓకే, ఇంకొకటి మనకు మన జిల్లా మండలంలో, జూలపల్లి మండలంలో ఇప్పుడు దాకా మనం సులభ టీకాలు వేసాము. నెక్స్ట్ మనకు పీపీఆర్ సూదులు కావాలన్నారు, పీపీఆర్ సూదులు కూడా వేద్దాము. అలానే సార్ గాలి సూదులు కావాలంటున్నారు, ఎఫ్ఎండి కావాలంటున్నారు, ఓకే, ఎఫ్ఎండి సూదులు కూడా మనం గాలి సూదులు కూడా వేద్దాం. ఈ నెలాఖరుకల్లా చేసేద్దాం. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. నేను వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం తర్వాత ఈ ట్రస్టులు అంటే ప్రతి జిల్లాలో ట్రస్ట్ సభ్యులు ఉంటారు. మెయింటెనెన్స్ కానివ్వండి, ఒకే ట్రస్ట్ మీరు యాదవ సంఘం ట్రస్ట్ నుంచి చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను సభ్యుల్ని కోరేది ఏంటంటే, పెద్ద మొత్తంలో చేశారు, చిన్న కార్యక్రమం అయినా పెద్ద మొత్తంలో చేయడం జరిగింది. మీతో పాటు మా ఉద్దేశం ఏంటంటే, మా ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అనేది అందరికి సంబంధించింది. మీ సహకారంతో పేద రైతులు, ఇంకా ఆవులు గేదెలు ఉన్న రైతులు కూడా, వేరే రైతులు కూడా మీ సహకారంతో మనం ప్రచారంలో చేస్తే వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. మీ సహకారంతో వేరే రైతులు కూడా ఎదగడం కానీ సహకారం పొందడం జరుగుతుంది. ఇప్పుడు ఇనిషియల్ కాబట్టి పర్వాలేదు, బాగానే చేసినారు. ఇక ముందు చేసినప్పుడు వేరే కులస్తులకు, పేద రైతులు ఉన్న వాళ్ళు, ఆవులు గేదెలు ఉన్న వాళ్ళకు ఇంటిమేట్ చేస్తే మీ సహకారం వారికి కూడా పొందుతుంది. దానివల్ల మీకేమైందనంటే ప్రతి కార్యక్రమం కూడా మనం స్టేట్ లెవెల్లో గ్రూపులలో షేర్ అవుతుంది కాబట్టి మీరు చేసే కార్యక్రమాలు స్టేట్ లెవెల్లో ప్రచారం అవుతుంది, మీ ట్రస్ట్కి పేరు వస్తుంది. మీరు ఆ ట్రస్ట్కి పేరు రావడం వల్ల ఏమైందంటే వేరే సంఘాలు కూడా గుర్తించడం, వేరే ఇప్పుడు ట్రస్ట్కి ఎవరైనా డబ్బులు ఇస్తారు, ఎవరైనా దానం చేస్తే ఈ ట్రస్ట్లో వీళ్ళకు డబ్బులు ఇస్తే పేద రైతులకు ముడుతుందనే నమ్మకం మీకు కలిగినప్పుడు వేరే సంఘాల నుంచి, వేరే ట్రస్టుల నుంచి కూడా మీకు డబ్బులు రావడం జరుగుతుంది. ఆ లెవెల్కి మీరు ఎదగాలని మేము కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.